Welcome to R five T V news. Alluri జిల్లా చింతపల్లి మండలం తాటిబంద గ్రామానికి చెందిన సిదారి లక్ష్మి కుమార్తె తండ్రి సత్యబాబు లక్ష్మికి అనారోగ్యంతో బాధపడుతుండటంతో తన గ్రామానికి రహదారి సౌకర్యం లేనందున తన కుమార్తెను ఎత్తుకొని జోరున వర్షం కురుస్తూ ఉండడంతో నాలుగు కిలోమీటర్లు బచ్చంత గ్రామం వరకు కాలినడక నడుచుకొని అక్కడి నుండి ఆటోలో డౌనూరు పిహెచ్సి తరలించగా అక్కడ డాక్టర్ అంబులెన్స్ ద్వారా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ కి సిఫార్సు చేశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు వచ్చినా మారని గిరిజనుల కష్టాలు. నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న మారని గిరిజనుల బతుకులు. ఉన్నతాధికారులు తక్షణమే ఈ రహదారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క వాతావరణ పరిస్థితిలో ఒక చిన్నారికి బాగులేని పరిస్థితిలో మేము ఈ యొక్క వాతావరణంలో అనుకూలం లేని పరిస్థితిలో హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుందండి. ఈ యొక్క తాటిబంద గ్రామం, చింతపల్లి మండలం, అంజలేశనివారం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఈ యొక్క ఆ యొక్క చిన్నారిని అయితే బాగులేని చిన్నారిని ముందుకు తీసుకెళ్లారండి. ఈ యొక్క రోడ్లు బాగులేని పరిస్థితి వల్ల ఈ యొక్క వర్షాకాలము ఈ యొక్క రోడ్లు ఇలా ఉంటాయండి. అందుకనే ఈ యొక్క అధికారులు గమనించి ఈ యొక్క తాటిబంద గ్రామానికి రహదారిని కల్పిస్తారని మేము నమ్ముతున్నామండి. కాలువలు కూడా చాలా పెద్ద పెద్దవి అండి. వర్షాకాలం చాలా ఇబ్బంది పరిస్థితి. దోలి మూతలతో బా అనారోగ్యంతో బాధపడుతున్న వారిని తీసుకెళ్ళవలసిన పరిస్థితి అయి ఉంది. ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద కాలువలండి. అయినా కూడా ప్రాణాలను కాపాడుకోవాలనే చిన్న ఆశతో మేము డోలు మూతలతో తీసుకెళ్లే పరిస్థితి అండి. ఇటువంటి ఇబ్బందులతో మేము ఈ యొక్క గ్రామంలో ఉన్నామండి. ఇన్ని సంవత్సరాలైనా కూడా మాకు రహదారి అనేది కల్పించలేకపోతున్నారండి. ఒకసారి మీరు గమనించి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అధికారులు దగ్గర ఈ వీడియో చేరేంత వరకు స్పందిస్తారని, ఆ యొక్క వీడియోని షేర్ చేస్తారని ఈ యొక్క వీడియో తీసానండి. చిన్నారైతే ముందుకు తీసుకెళ్ళిపోయారు. చాలా ఇబ్బంది పరిస్థితి అయినా కూడా మేము ఈ రీతిగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉందండి. గమనించండి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ నమస్కారం అండి.